ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ स्वर्णाकर्षण कालभैरवाय नमो नमः वां कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो श्रीस्वर्णाकर्षण కాళభైరవ ప్రచోదయాత్ అరీ ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మండలకు అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ అందరిపైనను నరదృష్టి నివారణ అదృష్టాన్ని కలిగించేటువంటి కాళభైరస్వానికి అసలను కోరుకుందాం అలాగనే రెండు వేల ఇరవై ఐదు ఒకటి ఒకటి రెండు నాలుగు ఆరు అనేటువంటి పరిస్థితుల ప్రకారంగా పూర్తిగా కలిపినట్లయితే ఐదు నాలుగు తొమ్మిది అవ్వడం వలన విశేషమైన పూర్ణ సంఖ్య అంటారు రెండు వేల ఇరవై ఐదుని పూర్ణ సంఖ్య అంటారు తారీఖును నెలను కలిపినట్లయితే పదకొండు సంఖ్య మంచి లాభ సంఖ్య రాబోతుంది కనుక ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ప్రభుత్వ ఉద్యోగంలో ఉండబడినటువంటి వారందరికీ చాలా శుభ పరిణామము అని గమనించగలగాలి అలాగనే మనకు ఈ రెండు వేల ఇరవై సంవత్సరము బుధవారం రోజు ప్రారంభమవడం అవడం నక్షత్రం అవడం వలన విపరీతమైన రాజయోగం అందరికీ కలిసి వస్తుంది అని చెప్పగలగాలి అలాగా తొమ్మిది సంఖ్య పూర్ణ సంఖ్య అవడం వలన అనేక మందికి లక్కీ నెంబరు కూడా తొమ్మిది సంఖ్య కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్న వారందరికీ అదృష్టవంతులు కాబోతున్నటువంటి సంవత్సరం ఇదే అని చెప్పి కూడా మీరు గమనించాలి కనుక ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో కాలంలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో విశేషమైనటువంటి మనకు కన్యరాశిలో కుజభగవానుడు స్థితి అలాగనే కన్యరాశిలో కేతు సంచార స్థితి ధనుసు రాశిలో బుధాదిత్య రాజయోగం రవి బుధ స్థితి ఉండడం అలాగనే కుంభరాశిలో శుక్రుడు మరియు శని సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభ కాలంలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి అందరికీ ముంతస్తుగా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు మిథున రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగ్ల సంవత్సరము మరియు ఉగాది పండుగ దగ్గర నుంచి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి గ్రహ గమనాల పరిస్థితి ఏం సూచిస్తుంది ఈ సంవత్సరం మనం ఏం చేయొచ్చు ఏం చేయకూడదో కూడా మనకు అన్ని విషయాలు తెలియజేసుకునే మానవ ప్రయత్నం చేద్దాం మిథునరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మృరశిరా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం నక్షత్రంలోని నాలుగు పాదాలు నర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే మిథున రాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరం అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం కా కీ కు ఖమ్ అజ్ఞా కే కో హ అక్షరాల వారందరూ కూడా మిథున రాశి జాతకులే అలాగే మిథున రాశి అధిపతి బుద్ధ భగవానుడు వీరు ఈ అత్యధికంగా ఆదాయం కలిసి వచ్చే రాసులలో మిథున రాశి ఒకటి అని చెప్పి కూడా గమనించాలి వీరి ఆదాయం పద్నాలుగు వ్యయం రెండు అంటే పద్నాలుగు రూపాయలు సంపాదిస్తే కేవలం రెండు రూపాయలు మాత్రమే ఖర్చు అవుతున్నాయి పన్నెండు రూపాయలు మిగులుతున్నాయి కనుక స్థిరాస్తులు చరాస్తులు బంగారు ఆభరణాలు సువర్ణపు బంగారు వస్తువులు షేర్లు పెట్టుబడులు నూతనమైన కార్యక్రమాలు వి విలాసవంతమైన ఆధ్యాత్మిక తీర్థయాత్రలు చేస్తూ జీవితాన్ని ఆనందంగా ఆరోగ్యంగా కాపాడుకొనే వారు మిథున రాశి వారని చెప్పి కూడా గమనించాలి అలాగే రాజ్యపూజ్యం నాలుగు అవమానముడు ఆధ్యాత్మికంగా ధర్మబద్ధంగా విశేషంగా ఉండబడిన వారందరికీ కూడా ఈ సంవత్సరం చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి అలాగా మన కందాయ ఫలితాన్ని పరిశీలించినట్లయితే పునర్వసులక్ష జాతకులకు ఆగస్టు నుండి డిసెంబర్ వరకు మధ్యస్థున్న కారణం వలన మనోవేదన ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేటువంటి సందిగ్ధత ఉండే పరిస్థితి ఉంటుంది ఆధ్యాత్మికంగా ఉండే మానవ ప్రయత్నం చేయండి అలాగనే ఈ మిథున రాశి వారికి గ్రహ గమనాల అనుకూలంగా ప్రకారంగా వీరికి అర్ధాశ్రమకేతు భాగ్యంలో శని లాభంలో రాహు విశేషమైన రాజ్యస్థానంలో రాహు వ్యయంలో దేవగురు బృహస్పతి సంచారంతో ఉంటూ ఈ మూడు మాసాలు అయిన తర్వాత గ్రహ గమనాల్లో అనేక రకాల మార్పులు కలుగుతున్నాయి ఎందుకనగా సస్యాధిపతి బుధుడు నీరసాధిపతి బుధుడు గజాధిపతి బుధుడు దేశాధిపతి బుధుడు గ్రామాధిపతి బుధుడు పంచగమ అధిపతి అయిన బుధుడు అవ్వడం వలన మీరు రాసేవారికి గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయిలో ఎక్కడికి వెళ్ళినా మీరు రారాజులుగా వ్యాపారవేత్తలుగా దిగ్గజాలుగా విజయకేతనం మిథున రాశి వారు సొంతమయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో మౌనంగా ఉండడం ధ్యానంగా ఉండడం పూజా కార్యక్రమం పాల్గొనడం ప్రశాంత జీవన వాతావరణం ఏర్పాటు చేసుకోవడం వలన ఉగాది పండుగ నుంచి వీరికి రాశిలోకే గురువు రావడం వలన మంచి యోగము తృతీయంలో ఉండడం వలన తల్లిదండ్రులతో అండదమ్మలతో అకాచులతో స్థిరచిరాస్తులు వీరి సొంతమవ్వడం భాగ్యస్థానంలో రాహు రాజ్యస్థానంలో శని భగవానుడు అంటే ఇన్ని రోజులు వ్యతిరేక భావంగా ఉండబడినటువంటి గ్రహాలు మళ్ళీ ఇంకొక మంచి స్థితికి రావడం వలన వీరికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి వీరి బుద్ధికి వీరి యొక్క సమయ స్ఫూర్తికి వీరి యొక్క ప్రణాళిక వ్యవహారానికి అనేక రకాలైన వారందరికీ కూడా మిథున రాశి వారందరికీ పెట్టుబడులు ఆకర్షించడం వ్యాపార అభివృద్ధి ఉన్న చోటు నుంచి మరొక స్థిరచి రాస్తులు సొంతమవడం అలాగే రియల్ రంగంలో కానీ ఆధ్యాత్మిక రంగంలో కానీ వస్త్ర వ్యాపారాలు కానీ అలాగనే మిలిటరీ ఆర్మీలో పనిచేసేవారు రాజకీయవేత్తలకు ధురంధరులు కూడా చాలా ఈ సంవత్సరం యోగదాయకమైన రోజులు అని చెప్పి గమనించాలి ఇంకొను మనం విజయం సాధించగలిగా అన్నట్లయితే ప్రతిరోజు పెసరట్టును ఆహారంగా తినడం కానీ లేకపోతే దానం చేయడం కానీ యోగదాయకం ఆవులకు పచ్చగడ్డిని దానం చేయండి యోగదాయకమైన అదృష్టం మిథున రాశి వారు సొంతమయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతనూ కూడా జనవరి నెల నుండి డిసెంబర్ వరకు అందరము అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటి ఒకటి అంటే పన్నెండవ పన్నెండవ నెల ముప్పై ఒకటవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం పూట సంవత్సరం ఈ రెండింగ్ రాబోతుంది కనుక వీలైనంత వరకు అమావాస్య పూట అమావాస్య పూట ఎలాంటి పరిస్థితులు ఉంటాయో ఈ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రావడం వలన దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం విందులు వినోదాల్లో పాల్గొన్న సక్రమంగా ఇంది ఇంటికి చేరుకునే మానవ ప్రయత్నం చేయండి రెండు వేల ఇరవై ఐదానికి స్వాగతం పలుకుతూ మంచి జీవితాన్ని స్వాగతం పలకడానికి మంచి ఆధ్యాత్మికమైన కార్యక్రమంలో పాల్గొనడం వలన సంవత్సరం పొడుగునంత కూడా విజయం మన సొంతమవుతుందని కూడా భావించగలగాలి ఇంకొనో మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు ఇందులో పన్నెండు రాసులను వేయడం జరిగింది ఈ పాత్రను మనం ఇలా అరచేతులతో పట్టుకొని ఈ సాఫ్ట్గా ఉండబడిన కర్రను ఇలా పట్టుకొని ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ యొక్క ఓంకార శబ్దం ద్వారా ఇంట్లో పూజ చేసిన తదనంతరము ఇలా శబ్దాన్ని సృష్టించడం వలన ఇంట్లో ఉండబడినటువంటి జైష్టాదేవి ఈ శబ్దానికి బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో వీధిలో దేశంలో సంచరిస్తున్న మహాలక్ష్మి వైకుంఠం నుంచి గళ్ళు గళ్ళు అంటూ మన ఇంటికి రావడం జరుగుతుంది కనుక ఈ యొక్క అక్షయపాత్ర పాత్ర కాళభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమ పూజా కార్యక్రమాలు చేయించి వీడియో కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంగా చూపించి ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీర్చడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం కూడా కాళభైరవ స్వామి యొక్క చేత అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుదాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతాం ఇంకను మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే వాళ్ళ వన ఉప్పు దీపాన్ని ఇంట్లో పెట్టుకున్నట్లయితే మనకు నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రారంభం ఎలా ఉంది మధ్యలో ఎలా ఉన్నాయి చివరిలో ఎలా ఉండబోతుందో మనం సంపూర్ణంగా కూడా తెలుసుకొని స మన యొక్క గ్రహ గమనాలను అనుసరిస్తూ ఏ ఆహారం తినాలి ఏ ఆహారం తినకూడదు ఎలాంటి రంగు వస్త్రాలు వేసుకోవాలి ఎలాంటి విషయ సమీకరణ తెలుసుకోవాలో కూడా మనము వ్యక్తిగత జాతకం తెలుసుకొని గ్రహ గమనాలను పరిశీలన బట్టి తెలుసుకొని మనం ముందు తీసుకెళ్ళే ప్రయత్నం చేద్దాం విశేషంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏప్రిల్ నెల మే నెలలో పెద్ద గ్రహాలు నాలుగు గ్రహాలు మారడం జరుగుతుంది రాహుకేతులు ఇద్దరూ కూడా అపసవ్య స్థితిలో మారడం మీనరాశిలో ఉండబడిన రాహు కుంభరాశిలోకి సంచారం చేయడం కన్యరాశిలో ఉండబడినటువంటి కేతు భగవానుడు సింహరాశిలోకి సంచారం చేయడం సరస్వతి నది పుష్కరాల సందర్భంగా దేవగురు బృహస్పతి రాశిలో నుండి మిథున రాశులకి సంచారం చేయడం రెండున్నర సంవత్సరం తర్వాత కుంభరాశిలో ఉండబడినటువంటి శని భగవానుడు మీనరాశిలోకి సంచారం చేయడం అనేది కొన్ని కోట్ల మందికి గ్రహ గమనాల మార్పు ద్వారా అవకాశాలు అదృష్టాలు విజయాలు మన సొంతం కాబోతున్నాయని చెప్పి కూడా మనం గమనించాలి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదట అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని కాళ్ళభైరవ ఉపాసనం చేత తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా హస్త సామోద్రికం ద్వారా గవళ ద్వారా మీకు జ్యోతిష్యం చెప్పబడరు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు తరచుగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహ ప్రయత్నం అవ్వడం లేదా ఎంత ప్రయత్నం చేసినా అవ కారణాలు ఏంటి జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకొని వివాహ ప్రయత్నం చేద్దాం ఆ గ్రహ మైత్రిని కూడా తెలుసుకుందాం వివాహ తదనంతరం వారి యొక్క సంతానము భూ భూయోగము వ్యాపార యోగము ధన యోగం గురించి కూడా తెలుసుకుందాం కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరం అంతనూ కూడా అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుందాం అలాగనే ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ శుభం జరగాలి అనుకుంటున్నట్లయితే మీ యొక్క గోత్రనామాలను ఈ కింద వాట్సాప్ నెంబర్కు పంపించినట్లయితే నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభకాల సమయంలో మీ గోత్రనామంతో మన యొక్క కాలమైన ఆశ్రమంలో పూజా కార్యక్రమం చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి మీకు భగవంతుడి యొక్క ఆశీస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి గమనించగలగాలి అలాగే నూతన ఆంగ్ల సంవత్సరం రోజున మీ పేరు పేరు భగవంతుడికి అర్చన అభిషేకము కూష్మాండ దీపము అలాగనే కాలభైరవ ముడుపును కూడా కట్టి మీరు కోరికలో నెరవేరంత వరకు మా వైపు నుంచి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కాలభైరవ హోమాలు ఉంటాయని చెప్పి గమనించాలి కనుక మనం అందరము కూడా భైరవ హోమ కార్యక్రమంలో పాల్గొందాం కష్టాలకి స్వస్థ పలుకుదాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతాం ఈ ఆంగ్ల సంవత్సరం అందరము కూడా అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచ్చిన ఓ శతమానం భావతి ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినో సమస్త సుఖినోర్వ కాళభైరవదేవతర్పణమస్ హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకున్నట్టయితే ఆల్ అన్న బటన్ కూడా తెలియజేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భైరవ భైరవస్వామి ఆశీస్సులు పొందగలరు